హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. కోడి పందాలకు పంపే కోళ్లకు ఎలా పోషణ చేస్తారో, ఎలా ట్రైనింగ్ ఇస్తారో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఫామ్ హౌస్లో కోళ్లను విడివిడిగా కేజీల్లో పెట్టారు. అలాగే కొన్ని కోళ్లను తాడుతో కాళ్లకు కట్టి ఉంచారు, అవి ఫైట్ చేసుకోకుండా. పందెం కోడి పుంజులను వాటి రంగులను బట్టి డేగ, కాకి, నెమలి, కౌజు ఇలా ఇంకా చాలా పేర్లు ఉంటాయట. కానీ పందానికి కాకి డేగ, డేగ, కాకి నెమలి పుంజులు ఎక్కువగా ఎంచుకుంటారట. వీటి పెంపకం చాలా ఖర్చుతో కూడుకున్నది. ఎందుకంటే బాదం, జీడిపప్పు, ఖర్జూరం, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా పౌడర్గా చేసి వాటిని గుడ్లతో కలిపి ఉండల్లాగా చేసి తినిపించి బలంగా పెంచుతారంట. ట్రైనర్ని పెట్టి మరీ ట్రైనింగ్ కూడా ఇస్తారట. మిగతా విషయాలను ఆ ట్రైనర్ మాటల్లోనే విందాం. ఇక్కడ చూడండి, చెరొక కోడిని పట్టుకొని ఒకదానికి ఒకటి చూపించి వదులుతున్నారు. అప్పుడు అవి ఫైటింగ్ మొదలు పెడుతున్నాయి. ట్రైనింగ్ ఇచ్చాక కూడా కొన్నిటిని పనికిరావని పక్కకి తీసేస్తారట. అలాంటి వాటితో ఇప్పుడు మాకు చూపిస్తున్నారు. ఇవే ఇలా ఉంటే సెలెక్ట్ అయిన ఇంకెంత పౌరుషంగా ఉంటాయో.
తీసుకొచ్చి రాగి చెక్క, తుమ్మ చెక్క ఇవన్నిటిలో కూడా ఈవినింగ్ సాయంత్రం 50 కేజీల గిన్నెలో నీళ్ళేసి దాంట్లో పసుపు, ఉప్పు, ఉప్పు పట్టిక ఇవన్నీ వేసి మరబెట్టేస్తాం మేడం.
ఓకే.
అది మార్నింగ్ ఏం చేస్తామంటే ఒక డ్రబ్బులో వేసి కోడిపుంజు కింద గోను, నారగోను పెట్టి కోడిపుంజు పెట్టి దానిపైన టవల్ వేసి వేడి నీళ్ళతో దాన్ని తడవ ఇస్తామండి. అది ఇంచుమించు 5 నిమిషాల వరకు తడవ ఇచ్చేసరికి కోడిపుంజు ఏమవుద్దంటే మొత్తం శరీరంలో వచ్చిన కొవ్వు, బ్లడ్ అంతా కూడా టైట్ అయిపోతుంది మేడం.
ఆహాహా.
అలా చేసి దాన్ని పక్కన పెడతాం. అలాగే 2 సార్లు దాన్ని మనం చేస్తామండి. అయిపోయిన తర్వాత ఇంకా పండగ 5-6 రోజులు ఉన్న టైంలో ఏం చేస్తామంటే షాంపూలు పెట్టి శుభ్రంగా అట్లా క్లీన్ చేసి ఒక దగ్గర పెట్టి పందరికి తీసుకెళ్ళి వేస్తాం మేడం.
మీరు స్విమ్మింగ్ అలాంటివి కూడా చేయిస్తారని విన్నాం.
చేస్తామా?
ఓకే, అది కూడా ఇంత టైం అని ఉంటుందా?
అది ఏంటంటే 10:30 నుంచి స్టార్ట్ చేస్తామా, 30 నిమిషాలు 2 నిమిషాలు కోడిని ఈదిస్తాం మేడం. ఆ ఈవినింగ్ ఏం చేస్తామంటే ఈ జామాయిల్ ఉంటుందండి, జామాయిలు వాటర్లో పసుపు ఉప్పు కలిపి ఒక పెంకు మీద పెట్టి దాన్ని వీట్ చేసి ఆ వీటిని కాటన్ టవల్తో కోళ్ళకి వీట్ చేస్తాం మేడం.
ఓకే
అలాగే మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ కోళ్ళు ఈదిస్తాం. అలాగే ఈదించే ముందు కోళ్ళు అన్నింటిని కూడా స్పేరింగ్ వేయిస్తామండి. కోడి పుంజు ఎలా ఎగురుతుందో ఏంటనేది చూసుకొని దాన్ని మళ్ళీ ఈదించిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇట్లా మళ్ళీ దాన్ని శాఖ అంటారండి, ఆ శాఖలు ఇస్తామండి.
ఓకే ఓకే. అంటే ఇవన్నీ చేయడం వలన బాగా
కోడికి బాడీకి టైట్ ఉంటుందండి. మనం పెట్టే ఫుడ్ వల్ల ఇది పెడితే ఏమవుతుందంటే టైట్ అయిపోతుందండి, బ్లడ్ బాగా చిక్కగా అయ్యి కోడి పుంజు స్పీడ్గా దెబ్బడుతుంటుందండి.
ఓకే బాగా ఫైట్ చేయగలుగుతుంది.
అలాగనే బాగా ఫైట్ చేస్తుంది.
ఇక్కడ చూడండి, ఒకదాన్నొకటి ఎంత పౌరుషంగా చూసుకుంటున్నాయో.
తెలుస్తుంది. అది లోకల్ వేస్తారా?
అసలైన కోడి పందాలప్పుడు కోళ్ళ కాళ్ళకి కత్తులు కడతారట. ఇక్కడ వీటికే కట్టకుండా ఆడించారు కాబట్టి ఇంతసేపు ఆడాయి. లేదంటే ఒరిజినల్గా అయితే 1 ఆర్ 2 మినిట్స్లోని ఫైటింగ్ అయిపోతుందంట.
కత్తులు కడతారు.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మీ రుక్మిణి.